తీవ్ర ఒత్తిడి తెస్తూ ఉన్నారు. మీరు రాజీనామా చేసేయండి అయ్యా, మీరు మా దగ్గర వర్కర్లు తగ్గిపోయినారు, మేము ఎందుకంటే ఎవరి దగ్గర మా దగ్గర ఉండే వర్కర్లకు మేమేం పని చేయలే, పార్టీ నాయకులకి ఎవరి కోసం సహాయం చేయలే, వాళ్ళకి సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ వేసి క్లీన్గా షేవ్ చేసేసినాము, గుండ్లు కొట్టేసినాము. ఏమి ఎంపీటీసీ గెలిచినోడు కూడా ఏడుస్తున్నాడు, సర్పంచ్ గెలిచినోడు ఏడుస్తున్నాడు, జెడ్పీటీసీ గెలిచినోడు ఏడుస్తున్నారు. కార్యకర్త అనేవానికి ఏమి చేయలే వైఎస్ఆర్సీపీ నాయకులు. వీళ్ళు మాత్రం వేల కోట్లకు పడగలెత్తేశారు. నేను మాత్రం మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా మా వైఎస్ఆర్సీపీ నాయకులు మోసపోయినారు, పోతే పోయినా వచ్చేయండి అని. రాండి తప్ప మేము మేము మీకు మనస్ఫూర్తి స్వాగతిస్తాము. కాకపోతే వీళ్ళందరూ సైలెంట్ అయిపోయిన దానివల్ల ఇప్పుడు కార్యకర్తలు వీళ్ళు వాలంటీర్లకి కొత్త బోనస్ ఇచ్చినారు. ఏం బోనస్ ఏమంటే మీ అకౌంట్కి యాభై వేలు ఇస్తాము, మీరు ఈ రెండు నెలలు రాజీనామా చేసేసేయండి, ప్రభుత్వం మాదే వస్తూ ఉండే, తిరిగి తిరిగి ప్రభుత్వం వస్తానే మళ్ళీ మీ ఉద్యోగాలు ఆటోమేటిక్ ఇచ్చేస్తాము. నేను వాలంటీర్ సహోదరులకు చెప్తున్నా, అక్కా చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి చెప్తున్నా, మీరు దయచేసి రాజీనామా చేసి ఉండేది పోయా లేనిది పోయా అంతా అయిపోతుంది మీ కథ. రాజీనామా చేస్తే మేము మాత్రం ఉద్యోగాలకు తీసుకోం. వైసీపీ కోసం పనిచేస్తే రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ, మేము తీసుకోం. మీరు రాజ్యాంగ పరిధిలో పనిచేయండి, మీకు జీతాలు పెంచుతాము. చంద్రబాబు నాయుడు దగ్గర best volunteers of the state అని చెప్పి అవార్డు ఇప్పిస్తాము, మీకు సన్మానాలు చేస్తాము. మీకు రాజ్యాంగ పరిధిలో పనిచేసిన దానికి మా పక్కన పెట్టుకొని మీకు మాతో కలిసి నడిపించి పనులు చేస్తాము. ఎక్కడైనా కానీ మీరు రాజీనామాలు చేస్తే అది మీ కర్మ, మీ కర్మ అంతే. మళ్ళీ మీరు అది పోగొట్టుకుంటారు. దయచేసి ఆ పని చేయొద్దండి. ఈ వైఎస్ వైసీపీ నాయకుల మాటలు నమ్మద్దండి. ఇప్పుడే ఆరు కోట్ల ఆంధ్రులే మోసపోయినారు. ఏమే వాళ్లకు పదివేలు జీతం ఇస్తాము అని చెప్పి మా సోమన్న చెప్తున్నారు. ఆల్రెడీ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. ఎందుకంటే సార్ చెప్తేనే ఆయన చెప్పేది, లేకపోతే ఆయన ఏమి వ్యక్తిగతంగా చెప్పడు. అందుకోసము ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ల సిస్టమ్ కావాలా. ఎందుకంటే సిస్టమ్ ఎంతో అంత స్టెబిలైజ్ చేసేదానికి, కాకపోతే లంచానికి పెంచేదానికి వాలంటీర్ అవసరం లేదు. ప్రజలకు అనుసంధానం చేసి ఒక మంచి క్వాలిటీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వడానికి అది కావాలి. సో ఆ విధంగా పనిచేస్తాము. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ వాలంటీర్లకు మరొక్కసారి సూచన ఇస్తున్నా, తప్పు కూడా కల్లో కూడా రాజీనామా చేయొద్దండి. రాజీనామా చేస్తే ఉద్యోగం రాదు. దయచేసి ఆ పని చేయొద్దండి. మీరు కలిసి మాతో పనిచేయండి, రాజ్యాంగం పరిధిలో పనిచేయండి. మా కోసం పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను మీకు. ఏమి రూలింగ్ వచ్చినాక మాతో కలిసి పనిచేయండి. ఇప్పుడు మాత్రం రాజ్యాంగ పరిధిలో పనిచేయండి. తప్పకుండా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.